అందరికీ నమస్తే, andhra prabha bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. వినాయక చవితి పండుగ వచ్చేసింది. ఏ వీధిలో చూసినా ప్రస్తుతం బొజ్జగణపయ్యనే దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగానే అతిపెద్ద వినాయక విగ్రహం ఎక్కడుంది అనే చర్చ తెరపైకి వచ్చింది. అలా అంటే మనందరికీ మొదటిగా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుడు గుర్తుకు వస్తారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ గణపతి విగ్రహం ఉంది. అంతేకాదు, ఇది దేశంలోనే అతిపెద్ద రాతి గణపతిగా బాసిల్లుతోంది. ఇంతకీ ఆ గణపతి విగ్రహం ఎక్కడుంది, ఆ విశేషాలేంటి అనే వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అతిపెద్ద రాతి గణపతి ఐశ్వర్య గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ప్రతిమ పాలమూరు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచ గ్రామంలో కొలువుదీరింది. సుమారు 25 అడుగుల ఎత్తు, 15 అడుగుల వెడల్పు ఉన్న ఈ ఏకశిలా వినాయక విగ్రహం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇక ఈ ఏకశిలా రాతి విగ్రహాన్ని 12వ శతాబ్దంలో పశ్చిమ చాళుక్యరాజు తైలవుడు చెక్కించారని తెలుస్తుంది. వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ బొజ్జ గణపయ్య విగ్రహం 1000 సంవత్సరాల పురాతనమైనది కావడం విశేషం. ఈ వినాయకుణ్ణే ఆవంచ గణపతి అని, గుండు గణపతి అని పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, వెంకయ్య గాను ఆ విఘ్నేశ్వరుడు భక్తులతో ఆరాధించబడుతున్నారు. అయితే ఈ విగ్రహానికి ఎలాంటి మండపం లేదు, కనీసం చుట్టూ గోడ కూడా లేదు. పచ్చని పంట పొలాల నడుమ ఆ మహాగణపతి విగ్రహం కనువిందు చేస్తుంది. దాదాపు 7 ఏళ్ల క్రితమే ఈ భారీ వినాయక విగ్రహం గురించి అందరికీ తెలిసింది. అయితే 4 ఏళ్ల కిందట పూణేకు చెందిన ఓ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించి అభివృద్ధి చేస్తామని మాట కూడా ఇచ్చారు. కానీ అది అమల్లోకి రాలేదు. ఈ క్రమంలోనే మైసూరుకు చెందిన కొందరు వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఆ విఘ్నేశ్వరునికి ఐశ్వర్య గణపతిగా నామకరణం చేశారు. ఆవంచ గణపతికి పండుగలు, పర్వదినాల సమయంలో మాత్రమే పూజలు నిర్వహిస్తారు. అప్పుడే ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తారు. తెలంగాణ ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వంటి ప్రముఖులు ఆవంచ గ్రామాన్ని సందర్శించి గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. దేశంలోనే అతిపెద్ద గణపతిగా, అది కూడా ఏకశిలపై ఆ వినాయకుడు కొలువుదీరిన నేపథ్యంలో ఆయనను దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. ఈ క్రమంలోనే ఇక్కడ ఆలయాన్ని నిర్మించి కాణిపాకం తరహాలోనే ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.